Hi friends, welcome back to Archana vlogs. Friends, last day రోజు బొడ్డెమ్మను అయితే ఎలా రెడీ చేస్తున్నామో చూసేయండి. ముందుగా అయితే బొడ్డెమ్మను పీటపై నుంచి తీసేసి అయితే ఆరతిపల్లెంలోకి పెట్టుకోవాలి. ఆరతిపల్లెంలో పెట్టేసుకున్న తర్వాతకి బొడ్డెమ్మను అయితే జాజుతో నీట్గా అలుకున్న తర్వాతకి బొడ్డెమ్మకైతే పసుపు కుంకుమతోని మంచిగా రెడీ చేసుకోవాలి. బొడ్డెమ్మ మంచిగా రెడీ చేసినాక బొడ్డెమ్మ అందంగా కనిపించడానికి పూలతోనైతే బొడ్డెమ్మకి డెకరేషన్ చేసుకోవాలి. డెకరేషన్ చేసుకున్న తర్వాతకి మంచిగా బొడ్డెమ్మను అయితే తీసుకువెళ్ళి ఆకిట్లో ముగ్గు పెట్టి ముగ్గులో పెట్టేసి అయితే బొడ్డెమ్మ ఆట ఆడడం స్టార్ట్ చేయాలి. మేమైతే మంచిగా ఆకిట్లో పెట్టేసినాం అనమాట. పెట్టేసినాక ఆట ఆడడం స్టార్ట్ చేసినాము. మేము ఎలా ఆడుకున్నామో చూసేయండి.
నీకు గారాల ఉయ్యాల, చిట్టి బొడ్డెమ్మ ఉయ్యాల, నీకు బంగారు ఉయ్యాల. పాల పిట్టల గుంపు సుడు ఓ రాస గుమ్మడి, కాముడట పాట పాడే ఓ రాస గుమ్మడి, పసి పాప పాదం చూడు ఓ రాస గుమ్మడి, పాట వింటూ వాడబట్టే ఓ రాస గుమ్మడి, డప్పు మోత మోగుతుంటే ఓ రాస గుమ్మడి, జానపదం.
ఫైనల్గా ఇక్కడ మేమైతే బొడ్డెమ్మకి అయితే మంచిగా హారతి ఇచ్చేసి కొబ్బరికాయ అయితే కొట్టేసినాం అనమాట. కొట్టేసిన తర్వాతకి బొడ్డెమ్మని అయితే మంచిగా నిమజ్జనం చేసుకోవాలి.
మంగళహారతులు మంగళ గౌరికి ఇవ్వరే మంగళహారతులు. ఐదు ప్రాణముల ఐదవతనమే పసుపు కుంకుమ పడతికి సిరులే, సిగలో పువ్వులు నగలంట, కనుల కాటికే కలలంట, చేతి గాజులు విలువంట, నొసటి కుంకుమే బ్రతుకంట. ఇల్లాలంటే గృహలక్ష్మి, తల్లి అంటే సంతానలక్ష్మి, తోడుగుండే మహాలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి. మంగళ గౌరికి ఇవ్వరే మంగళహారతులు.
ఫైనల్గా బొడ్డెమ్మని అయితే చెరువు దగ్గరికి అయితే తీసుకెళ్ళినాం అనమాట. తీసుకెళ్ళిన తర్వాతకి చెరువులోనైతే బొడ్డెమ్మని నిమజ్జనం చేసుకోవాలి. అంతే. ఇక్కడ మా డాడీ అయితే చెరువులో నిమజ్జనం చేసేస్తుండ్రు చూడండి. And subscribe for more videos.